హాయ్ అండి, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మనము ప్రమిదల్ని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి గోధుమ పిండితో అయితే ఇక్కడ నేను చూపిస్తున్నానండి. ఫస్ట్ గోధుమ పిండి తీసుకొని ఇందులో పసుపు కొంచెం, అలాగే బీట్రూట్ కలర్ కానీ లేదంటే బీట్రూట్ జ్యూస్ లాంటిది లేదా ఫుడ్ కలర్ కానీ రెడ్ కలర్లో ఉండేది ఉంటుంది కదా, అదైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా కుంకుమ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను బీట్రూట్ జ్యూస్ యాడ్ చేశాను, అలాగే పసుపుని యాడ్ చేసి రెండు ముద్దలుగా చేసుకున్నాను. ఫస్ట్ ఏంటంటే నేను ఇక్కడ ప్రమిదలు అనేవి ఒక్కొక్క షేప్లో చేస్తున్నానండి. మనకి మాఘమాసం అనేది రాబోతుంది కదండి, అలాగే మనకి ప్రతిరోజు తులసి కోట దగ్గర మనం బియ్య పిండి దీపాలు కానీ అలా అలా పెడుతూ ఉంటాం కదా, గోధుమ పిండితో కూడా చాలా వరకు పెడుతూ ఉంటారు. సో ఈ విధంగా గోధుమ పిండి దీపాలు అనేవి ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి, చూసేదానికి కూడా అందంగా ఉంటాయి. మాఘమాసం అనేది మనకి తొందరలోనే రాబోతుంది కాబట్టి ప్రతిరోజు కూడా మాఘమాసంలో ప్రొద్దున్నే లేచి అందరూ కూడా పూజ చేసుకుంటూ ఉంటారు కదండి. వాళ్ళకి దీపాలు పెట్టుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి, కొంచెం డిఫరెంట్ లుక్తో చేసుకోవచ్చు. మనకి దివాళీ అప్పుడు కూడా ఈ దీపాలు అనేవి ఈ విధంగా చేసుకోవచ్చు అండి. నేను ఈ వీడియో ఆల్రెడీ పెట్టినాను, బట్ నా ఛానల్ పోవడం వల్ల మళ్ళీ రిపీట్ చేసి పెడుతున్నాను అంతే. ఇక్కడ నేను ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కొన్ని డిజైన్స్ అయితే షేర్ చేశాను చూడండి. ఫస్ట్ అయితే మనము రౌండ్గా చేసుకున్నాము, తర్వాత ఫోర్ సైడ్స్ మనకు వచ్చేటట్టు ఈ విధంగా స్క్వేర్ షేప్లో చేసుకున్నాము. తర్వాత ఇంకొక డిజైన్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది నార్మల్గా మనకి ప్రమిద షేప్ ఉంటుంది కదా, సో ఆ విధంగా చేస్తున్నాను. మనకి నార్మల్ దీపం ఎలా ఉంటుందో కొంచెం దీపం షేప్ అనేది వస్తుంది కదండి, ఈ విధంగా ఇలా ఒకటి చేశాను. ఇంకా చాలా డిజైన్స్ అయితే చేసుకోవచ్చు మనము. బియ్యపిండితో చేయొచ్చండి, బియ్యపిండితో కూడా మనం ఈజీగానే చేసుకోవచ్చు, పెద్ద కష్టం ఏముండదు. అయితే కొంచెం పలుకులు వస్తూ ఉంటుంది, అంటే కొంచెం చీలినట్టుగా వస్తూ ఉంటుంది, అలా రాకుండా నీట్గా చేసుకోవచ్చు. మీకు బియ్యపిండితో కూడా కావాలంటే చెప్పారంటే నెక్స్ట్ వీడియోలో అయితే అవి కూడా షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఈ విధంగా మూడు రకాలు చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకొక డిజైన్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ కొద్దిగా పిండి తీసుకొని కొంచెం వెడల్పుగా చేసుకోవాలి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా. తర్వాత ఫింగర్స్తో మనము జస్ట్ డిజైన్ అనేది సైడ్లో పెట్టుకోవాలి. ఇలా ఇలా మొత్తం అంతా డిజైన్ పెట్టుకున్న తర్వాత మనకి ఇది పైన మళ్ళీ ఫోర్క్తో మనం డిజైన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఎల్లో కలర్ ఉంది కదండి, పసుపు వేసి చేసుకున్న పిండి ముద్ద, దాంతో కొంచెము మనము ప్రమిదలాగా చేసి దీనిపైన అంటించుకున్నామనుకోండి, పెట్టేసామనుకోండి, అది ఇంకొంచెం డిఫరెంట్ లుక్ అనేది వస్తుంది. మనకి ఈ సేమ్ డిజైన్స్ మనకి మట్టిలో కూడా చేసుకోవచ్చండి. క్లే అనేది బయట దొరుకుతూ ఉంటుంది కదా మట్టి అనేది, సో దాంతో కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని డిజైన్స్ అనేవి డ్రై చేసి పెట్టేసుకున్నారనుకోండి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఆల్రెడీ నేను మట్టితో కూడా చేసి పెట్టినాను, బట్ ఛానల్ పోవడం వల్ల ఆ డిజైన్స్ అన్నీ మిస్ అయిపోయాయండి. ఇప్పుడు నేను గోధుమ పిండి చూపిస్తున్నాను చూడండి, ఒక ఫ్లవర్ లాగా ఎంత బాగుందో. ఇలా ఫోర్క్తో డిజైన్ పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది. మీకు వీడియోలో సరిగ్గా క్యాప్చర్ కావటం లేదు, బట్ రియల్గా చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంది. రెండు కలర్స్ కాంబినేషన్ అయితే మనకి ఇక్కడ రెడ్ కూడా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది, బట్ మంచి రెడ్ కలర్ అది. సో వీడియోలో అలా కనిపిస్తుంది. ఇంకో డిజైన్ అనేది కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా రౌండ్గా వచ్చి ఫోర్క్తో డిజైన్ అనేది పెడుతున్నాను. కలర్ మీద సరిగ్గా కనిపించటం లేదు వీడియోలో అయితే, రియల్గా అయితే చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. ఈ విధంగా సింపుల్గా మనము ప్రమిదల్ని ఇంట్లో తయారు చేసుకొని దీపం వెలిగించామనుకోండి, చాలా బాగుంటుంది. చూసేదానికి కూడా ఒక డిఫరెంట్ లుక్ అనేది వస్తుంది. మనకి దివాళీ అప్పుడే కాకుండా మనకి కార్తీక మాసంలో అలాగే మాఘమాసంలో మనం దీపాలు అనేవి ఎక్కువగా వెలిగిస్తూ ఉంటాం కాబట్టి ఇప్పుడు ఇంకా మాఘమాసం రాబోతుంది కదా, సో ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా అని షేర్ చేస్తున్నాను అంతే. దివాళీ అయిపోయిన తర్వాత ఏంటి వీడియో అనుకుంటారేమో, అందుకని చెప్తున్నాను. తర్వాత ఇదైతే చిన్న తులసి కోటలాగా చాలా బాగా వచ్చిందండి లాస్ట్ ప్రమిద అయితే. చూడండి, ఇలా పైన ఇలా కొంచెం రౌండ్గా రానిచ్చేసి మనం కింద బేస్ లాగా పెట్టి తర్వాత వచ్చి మిడిల్లో మనకు ప్రమిద షేప్ అనేది తీసుకొస్తే చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా సింపుల్గా చేశాను. ఎలా ఉన్నాయనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా చూసుకుంటాను. అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుందండి. Thank you so much for watching. Have a great day.